Welcome to Infinito T G and A P. So ఇది టెన్త్ క్లాస్ పిల్లలకు, తల్లిదండ్రులకు చాలా ఇంపార్టెంట్. మరి ఈరోజు వినాయక చవితి నిమజ్జనము, రేపు తప్పకుండా పిల్లలు పాఠశాలకు హాజరయ్యేటట్టు చూడండి. ఒకరోజు విద్యార్థులు పాఠశాలకు హాజరు కాకుంటే వారు ఏడు సబ్జెక్టులో ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. మరి ఈరోజు మీ పిల్లలు కొన్ని సబ్జెక్టులో ఇబ్బందులు పడుతున్నారంటే వారు ఆబ్సెంట్ అవడమే కారణం. ఈరోజు హాలిడే, రేపు స్కూల్కు రానిచో ఎల్లుండి హాలిడే. ఒక త్రీ డేస్ హాలిడే ఇంటి దగ్గర ఉండడం వల్ల వాళ్ళు చాలా లాస్ అవుతారు విద్యార్థులు. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ విషయాన్ని గ్రహించి రేపు తప్పకుండా పదవ తరగతి పిల్లలు పాఠశాలకు పంపించగలరు. మిగతా పిల్లలు కూడా తల్లిదండ్రులు పాఠశాలకు పంపించగలరని ఇన్ఫినిటో కోరుకుంటుంది.